నటసింహం బాలయ్య బాంబు పేల్చాడు. ప్రజెంట్ వందలు వేల కోట్ల వసూళ్ల మీద వినిపిస్తున్న నెంబర్స్ మీద దాడి చేశాడు. ఫేక్ కలెక్షన్స్ మీద కౌంటర్ విసిరాడు. దీంతో ఇప్పుడు పుష్ప టూ కలెక్షన్స్ కి కామెంట్ల ఘాటు తగిలినట్టయింది. I T raids తర్వాత పుష్ప టూ కలెక్షన్స్ మీద కామెంట్లు, ట్రోలింగ్స్ పెరిగాయి. ఇలాంటి టైంలో ఫేక్ కలెక్షన్స్ మీద బాలయ్య మాట తూటాలా పేలింది. ఇదే టైంలో తన పారితోషికం ఫస్ట్ టైం వంద కోట్లకు చేరినట్టే అన్న మాట కూడా షాకిస్తోంది. అరవై నాలుగేళ్ల వయసులో పాన్ ఇండియా మూవీతో వంద కోట్లు వెనకేసుకుంటున్నాడని తెలుస్తోంది. రిలీజ్ కి ముందే ఐదు వందల కోట్ల బిజినెస్ చేసిన మూవీనే బాలయ్య పంట పండేలా చేస్తోంది. మొన్నటి వరకు పాతిక కోట్లకే పరిమితమైన నటసింహం రెమ్యూనరేషన్ ఏకంగా మూడు రెట్లు పెరిగి వంద కోట్లని టచ్ చేసిందని తెలుస్తోంది. Megastar Chiranjeevi, king Nagarjuna, victory Venkatesh ఈ ముగ్గురిని నటసింహం వెనక్కి నెట్టి మరీ పాన్ ఇండియా లెవెల్లో ముందుకు దూసుకెళ్తున్నాడా? Have a look.
నటసింహం బాలయ్య నిన్న పేల్చిన నాటు బాంబులాంటి మాట నిదానంగా ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. ఒరిజినల్ రికార్డ్స్ అంటూ తనిచ్చిన స్టేట్మెంట్ దెబ్బకి పుష్ప టూ నెంబర్స్లో కదలికొచ్చింది. ఏకంగా ఈ సినిమా వసూళ్లలో ఐదు వందల యాభై కోట్ల వరకు ఫేక్ అంటున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లో Mythri movie makers and co దగ్గర బ్లాక్ మనీ దొరకకున్నా అకౌంట్స్లో మాత్రం భారీగా బొక్కలు కనిపించాయని ప్రచారం జరుగుతోంది. వరుసగా మూడు రోజులు అకౌంట్స్ చూశారంటే అప్పుడే ఆ లెక్కల్లో ఉన్న తేడా అంటూ ఊహించొచ్చంటున్నారు. కేవలం బాలీవుడ్లోనే ఇలా డమ్మీ కలెక్షన్స్ని అనౌన్స్ చేయడం లేదంటే కార్పొరేట్ బుకింగ్స్ లాంటి జిమ్మిక్కులు చేస్తారనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు అది తెలుగు సినిమాకు కూడా పాకిందా? ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై కోట్ల వసూళ్లు దాటిన పుష్పరాజ్ ఎప్పుడో బాహుబలి టూని బీట్ చేసినట్టే. కానీ సడన్గా IT raid జరగగానే ఆ లెక్కలు పదిహేడు వందల కోట్లకు తగ్గాయి. మూడో రోజు అకౌంట్స్తో పన్నెండు వందల యాభై కోట్ల పుష్ప టూ అన్నమాట బయటకు వస్తోంది. వీటిని బట్టే నటసింహం బాలయ్య తన్ని ఒరిజినల్ రికార్డ్స్ అని సెటైర్ వేశాడు అంటున్నారు. ఇక ఈ మాటలే అల్లు ఆర్మీకి మింగుడు పడేలా లేవు. ఏదేమైనా ఇదే టైంలో వంద కోట్ల బాలయ్య అంటూ ఓ న్యూస్ తన ఫ్యాన్స్కి కిక్కిస్తోంది. పాన్ ఇండియా ట్రెండ్ మొదలయ్యాకే పాతిక యాభై కోట్లు మించి తీసుకొని ప్రభాస్ అండ్ కోకి ఇప్పుడు రెండు వందల కోట్లు మూడు వందల కోట్ల వరకు ఎదిగారు. కానీ చిరు, బాలయ్య, నాగ్, వెంకీకి మాత్రం తెలుగులోనే ఆ వెలుగులు కనిపించాయి. నార్త్ మార్కెట్ని ఎవరైతే కొల్లగొడతారో వాళ్లకే వంద కోట్లకు మించి రెమ్యునరేషన్ తీసుకునే అవకాశం ఉంటుందనే తేలింది. అందుకే చిరు సైరా నుంచి విశ్వంభర వరకు ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నాడు. కానీ దసరా డైరెక్టర్తో తను చేసే మూవీకి ఎనభై కోట్లే తీసుకోగలిగాడు. కానీ వంద కోట్లకైతే రీచ్ కాలేదు. ఆ రికార్డు ఇప్పుడు నటసింహం బాలయ్యకే దక్కేలా ఉంది. ఎందుకంటే తన అఖండ టూ నార్త్ ఇండియాను షేక్ చేసేలా ఉంది. రిలీజ్కి ముందే ఐదు వందల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుండటంతోనే టాలీవుడ్ సీనియర్స్లో వంద కోట్ల పారితోషికం ముందు బాలయ్యనే వరించేలా ఉంది. ఎందుకంటే సీనియర్స్లో పాన్ ఇండియా హిట్ పడింది తనొక్కడికే. అఖండతో నార్త్ ఇండియాలో లేటుగా హిట్ మెట్టెక్కిన బాలయ్య ఈసారి పూర్తి స్థాయిలో అఖండ టూని హిందీలో డైరెక్ట్ రిలీజ్ చేయిస్తున్నాడు.
రిలీజ్కి ముందే ఈ movie O T T rights, North India rights మూడు వందల తొంభై కోట్లు దాటాయి. ఇక తెలుగు మార్కెట్తో పాటు ఓవర్సీస్ రైట్స్ రూపంలో నూట పది కోట్లు దక్కాయని తెలుస్తోంది. అంటే రిలీజ్కి ముందే ఐదు వందల కోట్లు రావడం, అందులో ఇరవై శాతం తన వాటాగా బాలయ్య తీసుకుంటున్నాడు కాబట్టి వంద కోట్లకు తన పారితోషికం పెరిగినట్టే అని తేల్చారు. అసలే కుంభమేళా జరుగుతున్న వేళ అఖండ టూ ప్రీ రిలీజ్ ఐదు వందల కోట్లు దాటింది. దసరాను టార్గెట్ చేసుకుంటున్న ఈ సినిమా పాన్ ఇండియా ఊపితే మాత్రం ఇక సీనియర్స్లో పాన్ ఇండియా మార్కెట్ను కొల్లగొట్టిన హీరోగా నటసింహం పేరు మారుమోగుతుంది.